గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి మా ధర్మపురి ఇలవేల్పు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని, ఇంకా కూడా రాబోయే మూడు సంవత్సరాలు కానివ్వండి, రాబోయే ఒక పది సంవత్సరాలు వారికి అనేక శక్తియుక్తులు ప్రజలకు సేవ చేయడానికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా స్థానిక ఇలవేల్పు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని వేడుకుంటూ, మరొక్కసారి వారు నిండు నూరేళ్లు రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలని, ఆయురారోగ్యాలు ఆరు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతూ ముగిస్తాను.